హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కొండపిండి ఆకు పప్పు ఎలా చేయాలో చూద్దాము. ఇది మనకి చాలా రేర్గా దొరికే ఆకు అండి. ఇన్ కేస్ మీరు కనుక ఎక్కడైనా చూస్తే తప్పకుండా తెచ్చుకుని దీన్ని పప్పులా కానీ కూరలా కానీ పచ్చళ్ళలా కూడా చేసుకోవచ్చు. ఇది హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల మనకి ఒబిసిటీ అనేది తగ్గుతుంది, ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుందండి. సో ఇలా మనకి దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అంతేకాకుండా మనకి ఇమ్యూనిటీ పెంచడంలో కొండపిండి ఆకు కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది. దీన్ని మనం ఇలా చిన్నగా అలాంటి కాడలు ఉన్నా పర్వాలేదండి, అలా మనం ఇరుపుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. సో నేను ఇక్కడ కందిపప్పు ఒక కప్పు కందిపప్పు, ఇంకొక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. సో ఇది నీట్గా వాష్ చేసేసుకుని నేను దీనికన్నా ముందే నేను 3 అవర్స్ నానబెట్టుకున్నాను. మనకి పప్పు ఎప్పుడైనా సరే నానబెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది అండ్ మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. గ్యాస్ ప్రాబ్లం అనేది చాలా వరకు తగ్గుతుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనం కట్ చేసేసుకున్న కొండపిండి ఆకు ఉంది కదా, అది మనం నానబెట్టేసుకున్న పప్పులో వేసేసుకున్నాను. ఇది నేను కుక్కర్లో చేయబోతున్నాను. సో నేను కుక్కర్ గిన్నెలో ఆల్రెడీ నేను నానబెట్టేసుకున్నాను పప్పు. ఈ ఆకు కూడా అందులో వేసేసుకున్నాను. చూసారా, ఈ ఆకులు అలా చిన్న చిన్న కాడలు ఉన్నా కూడా మీకు పప్పు అయ్యేసరికి చాలా మంచిగా ఉడికిపోతాయండి. సో మీకు అలాంటి కాడలు ఉన్నా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా మీకు ఉడికిపోతుంది. అండ్ ఇందులో నేను ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. కొంచెం పసుపు మరియు కారం. మీకు కావాలంటే మీరు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, నేను వెల్లుల్లిపాయ వేయట్లేదు. అండ్ ఇక్కడ మీరు కారం బదులు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం కారం వేసుకున్నాను. కుక్కర్ మనం విజిల్ పెట్టేసుకుని 4 to 5 whistles వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. మీకు 5 విజిల్స్ వస్తే ఈజీగా పప్పు అనేది చాలా బాగుంటుంది, చక్కగా ఉడుకుతుందండి. చూసారా, మన పప్పు ఆల్రెడీ రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇది కొంచెం గట్టిగా ఉంటే కనుక మీరు ఇంకా కొంచెం వాటర్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు అట్లానే ఉంచేసుకోవచ్చు. నాకు ఇక్కడ పప్పు చాలా గట్టిగా ఉన్నట్టు అనిపించింది. సో నేను కొంచెం వాటర్ యాడ్ చేసేసి దాన్ని ఇట్లా కలిపేసుకుని ఉన్నాం. మనం సాల్ట్ యాడ్ చేయలేదు కదండి, సో ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు పేస్ట్ ఇందులోనే వేసేసి కలిపేసుకున్నాను. నేను ఇక్కడ పేస్ట్ వేసానండి, మీకు కావాలంటే చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని మనం పోపు వేసుకుందామండి. దీనికి మనం ఒక బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పప్పుకి ఎక్కువ ఆయిల్ పట్టదండి, జస్ట్ పోపు దినుసుల వరకు సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర మరియు 2 ఎండుమిర్చి వేసుకున్నాను. సో అండ్ లాస్ట్లో మనం కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది.
కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఇంగు కూడా యాడ్ చేసేసుకోండి. అంతే, మన పోపు ఆల్మోస్ట్ రెడీ అండి. ఇది మనం తీసి మన పప్పులో వేసేసుకోవడమే. అంతేనండి, మన కొండపిండి ఆకు పప్పు రెడీ. దీంట్లో మీరు కనుక 2 ఊరు మిరపకాయలు నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you. Please follow.